అందరికీ నమస్కారం. ఈరోజు సెంట్రల్ వైసీపీ సమన్వయకర్తగా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెల్లంపల్లి శ్రీనివాసరావుని పెట్టిందో, అతను నిరంతరం కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్టుగా అతను గతంలో చేసినటువంటి పశ్చిమ నియోజకవర్గంలో చేసిన పనులు పచ్చకామెర్ల వాడికి ఊరంతా పచ్చగా కనపడుద్దంట. ఎందుకంటే ఇతను అక్కడ ఇరిగేషన్ భూములు ఆక్రమించాడు, వైశాసు భూములు ఆక్రమించాడు, దేవస్థానం మఠాలి అనేక భూములు ఆక్రమించాడు. అవన్నీ కూడా రుజువులు సాక్ష్యాలతో సహా గతంలోనే బయట పెడతాం కూడా జరిగింది. అమ్మవారి గుళ్ళో వెండి సింహాలు దొంగిలించినటువంటి మంత్రి ఎవడన్నా ఉన్నాడంటే ఎండోమెంట్స్ మంత్రిగా పనిచేసిన వెల్లంపల్లి సీను. ఆఖరికి భక్తులు ఇచ్చినటువంటి ఆభరణాలను కూడా కొట్టేసి ఇంట్లో కుటుంబ సభ్యులు మెడలో వేసుకున్నారంటే వీళ్ళకి దేనికైనా తగ్గించేవాళ్ళు, దేనికైనా తగ్గించే రకం వెల్లంపల్లి సీను. ఈరోజు సత్యనారాయణపురం 33వ డివిజన్లో సీతారామ కళ్యాణ మండపం, సీతారామ కళ్యాణ మండపంలో ఏదైతే గతంలో వెల్లంపల్లి సీను మంత్రిగా ఉన్నప్పుడు ఈ కళ్యాణ మండపానికి భువనేశ్వరి పీఠం కేసరపల్లి గన్నవరం మండలం 19/5/2020, ఇదిగోండి ఆర్డర్ కాపీ, 19/5/2020 భువనేశ్వరి పీఠం కేసరపల్లి వారికి కోర్టులో ఎండోమెంట్ది ప్రాపర్టీ అని కోర్టు స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చినా అక్రమంగా ఈ వెల్లంపల్లి సీను మంత్రిగా పనిచేసి మంత్రిగా ఉండి సంతకం పెట్టి ఆ రోజు స్పెషల్ చీఫ్ సెక్రటరీగా జేఎస్వి ప్రసాద్ ఈయన దగ్గరికి ఫైల్ పంపించి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసినటువంటి ఆర్డర్ కాపీ ఇది. ఎండోమెంట్ నుంచి భువనేశ్వరి పీఠానికి అధికారికంగా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ నుంచి బదిలీ చేసినటువంటి ఆర్డర్ కాపీ ఇది. ఈ ఆర్డర్ కాపీ ఈ మంత్రే, ఈ సన్నాసే మంత్రిగా ఉన్నప్పుడు సంతకం పెట్టాడు. ఈ సన్నాసి సంతకం పెట్టి మళ్ళీ ఇవాళ ఆ సీతారామ కళ్యాణ మండపంలో పాదయాత్రలో వైసీపీ వాళ్ళకి టిఫిన్లు అన్నీ పెట్టుకొని పాదయాత్ర మీటింగ్ పెట్టి మళ్ళీ ఈ కళ్యాణ మండపాన్ని బోండా ఉమా కబ్జా చేశాడు అంటాడు. అంటే ఎంత విచిత్రమైన మనిషో వీడు. అసలు వీడు మనిషా పశువా? మనిషేనా అడుగుతా ఉన్నా. నువ్వు ఇచ్చిన ఆర్డర్ కాపీ ఇదేమి నేను తెలుగుదేశం పార్టీ తెచ్చింది కాదు. డేటుతో సహా నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు 2020లో నువ్వు ఇచ్చినటువంటి ఆర్డర్ కాపీ సీతారామ కళ్యాణ మండపం సత్యనారాయణపురం 33వ డివిజన్లో ఉన్న కళ్యాణ మండపాన్ని భువనేశ్వరి పీఠం. ఈ పీఠం ధర్మాధికారి ఎవడు? దమ్మలపాటి చంద్రశేఖర్. దీంట్లో ఉంది ఆర్డర్ కాపీలో పేరు. ఎందుకంటే వీడు సొమ్ములు తినేసి కబ్జా చేసినాక అన్నీ మర్చిపోవచ్చు, కానీ గవర్నమెంట్ కాగితాలు గవర్నమెంట్ పత్రాలు అబద్ధాలు చెప్పవు. దమ్మలపాటి చంద్రశేఖర్ అనే అతను ధర్మాధికారిగా దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు వీళ్ళు ఎండోమెంటు స్థలాన్ని దాని మీద పెట్టి కొట్టేసి ఆనాటి ఎమ్మెల్యే మల్లాది విష్ణు, దానికి ముందు ఎమ్మెల్యే ఉన్న నేను కూడా ఆ రక్షించమని దానికి లెటర్ కూడా ఇచ్చా. ఎండోమెంట్ ప్రాపర్టీని కోర్టు ఆదేశాల ప్రకారం, సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది న్యాయస్థానం. దీన్ని ఎండోమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోమని కూడా ఆర్డర్ ఇచ్చాం ఆ రోజు. ఇవాళ ఈ పనికి మాలిన వెల్లంపల్లి సీను అక్కడికి వచ్చి ఆ కళ్యాణ మండపంలోనే రాజకీయ పరిణామాల పరిస్థితులకు వాడుకొని దాంట్లో కూర్చొనే నేను కబ్జా చేశానని చెప్తా ఉన్నాడు. ఇగో ఈ ఫోటో చూసుకోండి. దీంట్లో ఎవరైతే భువనేశ్వరి పీఠం ఉందో దాని ధర్మాధికారి ఏదైతే ఎల్లంపల్లి సీను ఆర్డర్ ఇచ్చాడో డి చంద్రశేఖర్ అనే అతను, దమ్మాలపాటి చంద్రశేఖర్ అనే అతను ఇక్కడ ఉన్నాడు ఈ ఫోటోలో. ఇవాళ పొద్దున్న తీసిన ఫోటో ఇది. ఇవాళ పొద్దున పాదయాత్ర జరిగినప్పుడు ఇచ్చినోడు వెల్లంపల్లి సీను అక్కడే ఉన్నాడు, తీసుకున్న దమ్మలపాటి చంద్రశేఖర్ ఇక్కడే ఉన్నాడు. కానీ వీళ్ళు మాట్లాడేది బోండా ఉమా కబ్జా చేశాడు. అరే పనికి మాలోడా, బఫూన్గా నేను కబ్జా చేస్తే 5 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నావు, మంత్రిగా ఉన్నావు, మరి నువ్వెందుకు హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు? ఇవాళ మీడియా ముందుకొచ్చి నీ బ్లూ మీడియా ఉందని, నీ సాక్షి మీడియా ఉందని బోండా ఉమా కబ్జా చేశాడు, బోండా ఉమా అచ్చేశాడు, మరి నువ్వేం పీకావు? అన్నీ బోండా ఉమా చేస్తే నువ్వేం పీకావు? గుడ్డి గుర్రం పళ్ళు దోవావా, లేదంటే చేతులు లేని వాళ్ళే వెంట్రుకలు పీకావా అని అడుగుతా ఉన్నా. అన్నీ బోండా ఉమా చేశాడు. రౌడీజం బోండా ఉమా చేశాడు, కబ్జాలు బోండా ఉమా చేశాడు, ఈ సత్రాన్ని బోండా ఉమా కబ్జా చేశాడు. నేనా అధికారంలో ఉంది, నువ్వా? ఎవరు అధికారంలో ఉంది? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమా, ఇది టీడీపీ ప్రభుత్వమా? ఎవరు అధికారంలో ఉన్నారు? ఇచ్చినోడివి మొదటి దొంగవి నువ్వు ఉన్నావు ఇక్కడ. నీ వెనకాల తీసుకున్న రెండో దొంగ నీ వెనకాలే ఉన్నాడు. బ్రాహ్మణుల కోసం ఆ కళ్యాణ మండపం దాతలు 70 సంవత్సరాల కిందట బ్రాహ్మలు ఉపనయనాలు కానీ, పేద బ్రాహ్మణులు పెళ్ళిళ్ళు కానీ, ఫంక్షన్లు కానీ ఏదన్నా ఉచితంగా చేసుకోవడం కోసం కాశీ అన్నపూర్ణమ్మ దేవస్థానానికి అనుగుణంగా ఉన్న ఈ స్థలాన్ని పాపం 70 సంవత్సరాల కింద దాతలు ఇచ్చారు. దాన్ని ఇవాళ వీళ్ళు కబ్జా చేసి మళ్ళీ అఫీషియల్గా దానికి గవర్నమెంట్ మెమో ఆర్డర్ ఇచ్చి, ఆర్డర్ నెంబరు దీంట్లో ఉంది, dated 19/5/2020, memo number 07996/2020 దీంట్లోనే ఉంది. Order number, order copy, date. ఇది గవర్నమెంట్ అఫీషియల్లో ఉన్నటువంటి వెబ్సైట్లో ఉన్నటువంటి కాపీ. ఈ ఆర్డర్ ద్వారా, ఈ జీవో ద్వారా, ఈ సర్క్యులర్ ద్వారా ఈ కళ్యాణ మండపాన్ని భువనేశ్వరి పీఠానికి హ్యాండ్ ఓవర్ చేశారు. హ్యాండ్ ఓవర్ చేసి ఆ రోజు మంత్రిగా ఉన్న వెల్లంపల్లి సీను కమిషన్లు తీసుకొని దొంగలు దొంగలు ఎండోమెంట్ ఆస్తులు ఊళ్ళు పంచుకున్నట్టుగా ఇతను డబ్బులు తీసుకొని ఆ ఆస్తిని వాళ్ళ కట్టబెట్టాడు. సత్యనారాయణపురంలో శివాలయం పక్కన అమ్మవారి కాశీ అన్నపూర్ణ దేవస్థానం పక్కన ఉన్నటువంటి విలువైనటువంటి కోట్ల విలువైనటువంటి ఈ స్థలాన్ని కట్టబెట్టింది వెల్లంపల్లి సీను. తీసుకుందామో భువనేశ్వరి పీఠం కేర్ టేకర్ అయిన దమ్మలపాటి శ్రీనివాసరావు, దమ్మలపాటి చంద్రశేఖరరావు అంటున్నామో బాగున్నామని. అది ఎప్పుడు ఇంకొక 60 రోజులు ఎన్నికలు పెట్టుకొని అంటే ఏంటి? నిజాలు బయటకు రావనా? మళ్ళా ఇంకోసారి జనాల్ని మోసం చేసి ముంచాలనా? ఏంటి మీ ఉద్దేశం? ఈ ఆర్డర్